Tollywood crazy heroine Ananya Nagalla గురించి ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. ప్రస్తుతం తెలుగులో చిన్న సినిమాలకు, అందులోనూ మహిళా ప్రాధాన్య చిత్రాలకు కేరాఫ్ అడ్రస్గా మారిపోయింది అందాల తార. ప్రస్తుతం ఈ వరంగల్ హీరోయిన్ చేతిలో పలు క్రేజీ ప్రాజెక్టులున్నాయి. ఉన్నత చదువులు అభ్యసించి సాఫ్ట్వేర్ ఇంజనీర్గా కెరీర్ ప్రారంభించింది అనన్య నాగళ్ల. అయితే సినిమాపై ఉన్న మక్కువతో నటిగా మారింది. మొదట షార్ట్ ఫిల్మ్స్లో నటించి గుర్తింపు తెచ్చుకుంది. ఆ తర్వాత మల్లేశం లాంటి ఓ డిఫరెంట్ మూవీతో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. ఇక పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన వకీల్ సాబ్లో అనన్య అభినయం అందరినీ ఆకట్టుకుంది. వీటి తర్వాత ప్లేబ్యాక్, మాస్ట్రో, ఊర్వశివో రాక్షసివో, శాకుంతలం, తంత్ర, డార్లింగ్, పొట్టేల్, శ్రీకాకుళం షెర్లాక్ హోమ్స్ తదితర సినిమాల్లో హీరోయిన్గా సెకండ్ ఫీమేల్ లీడ్ రోల్స్ పోషించి మెప్పించింది. అలాగే బహిష్కరణ వెబ్ సిరీస్లోనూ ఒక వైవిధ్యమైన పాత్రతో ఆకట్టుకుంది. ప్రస్తుతం ఈ ముద్దుగుమ్మ చేతిలో పలు సినిమాలు ఉన్నాయి. సినిమాల సంగతి పక్కన పెడితే సామాజిక సేవా కార్యక్రమాల్లోనూ ముందుంటుంది అనన్య. ఆ మధ్యన ఇరు తెలుగు రాష్ట్రాల్లో వరదలు సంభవించినప్పుడు తనకు తోచినంత విరాళం అందించి అందరి మన్ననలు అందుకుంది. అలాగే హైదరాబాద్ నగరంలో రాత్రిళ్లు రోడ్లపైనే నిద్రించే పేదలు, అనాథలకు దుప్పట్లు పంపిణీ చేసి తన అందమైన మనసును చాటుకుంది. ఇటీవల పహల్గాం ఉగ్రదాడిలో ప్రాణాలు కోల్పోయిన నెల్లూరు జిల్లాకు చెందిన మధుసూదనరావు కుటుంబాన్ని పరామర్శించింది అనన్య. వారి ఇంటికెళ్లి మరీ బాధిత కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పింది. ఇలా అతి తక్కువ సమయంలోనే అనన్య నాగళ్ల తెలుగు జనాల గుండెల్లో మంచి స్థానం దక్కించుకుంది. అనన్య నాగళ్ల పోస్ట్. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే అనన్య తాజాగా ఇన్స్టా స్టోరీస్లో ఒక పోస్ట్ షేర్ చేసింది. ఈ సందర్భంగా ఫ్యాషన్ డిజైనర్లకు బంపర్ ఆఫర్ ప్రకటించింది అందాల తార. ఫ్యాషన్ డిజైనర్ కోసం వెతుకుతున్నాను. 0 నుండి 6 సంవత్సరాల అనుభవం ఉండాలి. దయచేసి మీ రెజ్యూమ్ను careers@meenao.in కు పంపండి. దయచేసి DM చేయవద్దు అని అందులో పేర్కొంది. ప్రస్తుతం ఈ పోస్ట్ సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. అనన్య నాగళ్ల దగ్గర ఫ్యాషన్ డిజైనర్గా పనిచేయాలనుకునేవారికి ఇది ఒక సదవకాశమని చెప్పవచ్చు. A post shared by Ananya Nagalla at ananya.nagalla. మరిన్ని ఎంటర్టైన్మెంట్ వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.